ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్క నుంచి మరో లెక్క. ఈ మాట CM Revanth Reddy ఊరికే అనలేదు, పక్కా కాన్ఫిడెన్స్తో చెప్పిన మాట ఇది. అన్నట్లుగానే రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్నారు, పాలనను పరుగులు పెట్టిస్తున్నారు, ఖర్చులు తగ్గిస్తున్నారు, రెస్ట్ లేకుండా పనిచేస్తున్నారు, ప్రత్యర్థులకు చెక్ పెడుతున్నారు, నేషనల్ లెవెల్లో షైన్ అవుతున్నారు, Congress పార్టీ ప్రచారాన్ని భుజానికెత్తుకుంటున్నారు. నార్త్ టు సౌత్, ఈస్ట్ to west, ఎక్కడైనా ఎందాకైనా అంటున్నారు.
ఎనుముల Revanth Reddy
ఎనుముల Revanth Reddy అనే నేను
తెలంగాణ సీఎంగా 4 నెలల్లోనే తన మార్కు చూపించిన నాయకుడు. ప్రత్యర్థులకు లెక్కకు లెక్క, దెబ్బకు దెబ్బ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
ఎక్కడైనా ఎప్పుడైనా దేనికైనా రెడీ అంటోన్న దమ్మున్న లీడర్.
ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు Revanth Reddy ఉన్నాడు బిడ్డ, వచ్చి ముట్టుకో. కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రెగా సస్తదో నువ్వు Congress వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది.
ఇది జనం చెప్పే మాట. రాజకీయంలో చాణక్యం, పాలనపై పట్టు, దేనికదే ఈక్వేషన్. ఇదే Revanth Reddy లెక్క. ఇంతకు ముందున్న సీఎంలు వేరు, ఇప్పుడు జనం చూస్తున్న సీఎం వేరు. ప్రమాణ స్వీకారం రోజే ప్రగతి భవన్ దగ్గర కంచెలు బద్దలు కొట్టించారు. ట్రాఫిక్కు అడ్డుగా ఉన్న గ్రిల్స్ తొలగించడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇలాంటి సీఎంను ఇప్పటి వరకు చూడలేదని చెప్పారంటే వారికి మార్పు స్పష్టంగా కనిపించటమే కారణం.
వెనుకబడ్డ నల్లమల గడ్డ నుంచి వచ్చి జనం మెచ్చిన నాయకుడయ్యారు రేవంత్. రేవంతన్నా అని పిలిస్తే చాలు, ఎంత బిజీ ఉన్నా పలుకుతాడు. సాధక బాధలు తెలుసుకుంటాడు. ఆ నైజమే ఆయన్ను జనానికి దగ్గర చేసింది. జనం గుండెల్లో ఉండేలా చేస్తోంది.
రేవంత్ అన్న, రేవంత్ అన్న, మీతో మాట్లాడాలన్నా.
ఒకప్పుడు సీఎం దర్శనమే మహాభాగ్యమనుకునే పరిస్థితులు తెలంగాణలో కనిపించాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రత్యర్థి పార్టీల నేతలైనా, స్వపక్ష నేతలైనా అందరికీ అపాయింట్మెంట్ ఇవ్వటం, కలవటం అన్నీ జరుగుతున్నాయి. ప్రజా పాలన అంటే ఇదే అని చేతల్లో చూపిస్తున్నారు CM Revanth. అందుకే ఇది ప్రజాపాలన అయ్యింది. జనం మెచ్చే పాలనగా మారింది. ఎన్నికలప్పుడే రాజకీయం, మిగతా సమయాల్లో అభివృద్ధే లక్ష్యం. ఇది CM Revanth తరచూ చెబుతున్న మాట. ఇప్పుడు లోక్సభ ఎన్నికలున్నాయి. సో పొలిటికల్గా స్పీడ్ పెంచుతున్నారు. ఎందుకంటే గత 20 ఏళ్లు ప్రతిపక్షంలోనే ఉన్న నేత కావటంతో రాజకీయాల్లో రాటుదేలిపోయారు. ప్రభుత్వాన్ని పద్ధతిగా నడిపించటం తెలుసు, ఎమ్మెల్యేలను కాపాడుకోవటమూ తెలుసు, రాజకీయం నెరపటమూ తెలుసు. అదే Revanth Reddy మార్క్.
అప్పుడే Revanth Reddy గ్యారంటీలు అమలు చేస్తలేడు, ఇక దిగిపో దిగిపో అంటుండు. దిగిపోనీకేమన్నా అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఎవని కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ, నీలాకటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చి ఆ కుర్చీలో Congress పార్టీ కార్యకర్తలు కూర్చోబెడితే కూర్చున్నాం. పదేండ్ల వరకు నేను చెప్తున్నా, మానుకోట గడ్డ మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తుపెట్టుకో, నువ్వు కాదు, నిన్ను అయ్య కాదు, నీ తాత కాదు, నిన్ను పుట్టించినోడు వచ్చినా 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఉంటుంది, ప్రజా పాలన అందిస్తాం. ప్రతి పేదవాడికి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తాం, రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీలో 10 లక్షలు ఇస్తాం.
రాజకీయంలో Revanth Reddy రాటుదేలిపోయారు. ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో తగిలిన ఎదురు దెబ్బలే ఇలాంటి స్థితికి తీసుకొచ్చాయి. సభ పెట్టాలన్నా, జనాన్ని ఉర్రూతలూగించాలన్నా, ధాటిగా మాట్లాడాలన్నా, ప్రత్యర్థుల్లో వణుకు పుట్టించాలన్నా రేవంత్కే చెల్లింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బై బై కేసీఆర్ అని జనంతో చెప్పించటం, హస్తం గుర్తుకే ఓటెయ్యాలని వారిని మెప్పించటంలో సక్సెస్ అయ్యారు CM Revanth.
Bye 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 bye.
ఇప్పుడంతా ఎన్నికల సీజన్ నడుస్తోంది. అందుకే మళ్లీ రాజకీయాస్త్రాలను బయటకు తీశారు రేవంత్. తెలంగాణలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీలను ఫిక్స్ చేస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీ తీరును జనంలో ఎండగడుతున్నారు. సవాళ్లు విసురుతున్నారు, స్వీకరిస్తున్నారు. ఇచ్చిన హామీలను, గ్యారంటీలను అమలు చేస్తున్నామని చెబుతున్నారు. కోడ్ ముగిశాక మరిన్ని పూర్తి చేస్తామంటున్నారు.
అధికారం చేపట్టిన 48 గంటల్లో ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చినాం. ఇవాళకి 35 కోట్ల మంది ఆడబిడ్డలు అమ్మగారింటికి, అత్తగారింటికి నచ్చిన దేవుణ్ణి మొక్కుకోనికే గుళ్ళు గోపురాలకు పోయొచ్చింది. 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ హాస్పిటళ్లలో వైద్యాన్ని పేదలకు అందించినాం. ఆడబిడ్డలకు మాట ఇచ్చినట్టు కట్టెలపై కష్టాలు తీరవాలని 400 ఉన్న సిలిండర్ను నరేంద్ర మోడీ 1200 చేస్తే 500కే ఇస్తామని ఇవాళ ఆడబిడ్డలకు 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. పేదవాళ్లకు వ్యవసాయానికి ఉచిత విద్యుత్తే కాదు, పేదవాళ్ళ ఇండ్లకు కూడా 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నాం. ఇచ్చి బరాబరు చూపించినాం. ఇవాళ పేదవాడి ఇంటికి జీరో బిల్లులు ఇస్తున్నాం. ఇదే కాదు, పొంగులేటి గారి మంత్రివర్గం ఈరోజు 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు 22,500 కోట్ల రూపాయలతోని ఇదే ఖమ్మంలో ప్రారంభించుకున్నాం. ప్రతి పేదవాడికి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం.
ప్రత్యర్థుల విమర్శలకు ఎప్పటికప్పుడు చెక్ పెడుతున్నారు CM Revanth. అంతేకాదు, వారికి అసలు సిసలు రాజకీయాన్ని రుచి చూపిస్తున్నారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో ఒకరు చనిపోవటంతో నెంబర్ 38కి తగ్గింది. ఇందులో 15 మందికి పైగా సీఎం రేవంత్ను ఇప్పటికే కలిశారు. అందులో ఒక్కొక్కరుగా Congress కండువా కప్పుకుంటున్నారు కూడా. కేసీఆర్ వెనక ఎవరుంటారో ఉండరో అని చెబుతుండటం Revanth Reddy పొలిటికల్ మార్కుకు నిదర్శనం.
మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిర్రు. ఇంకా కూడా ఆయన పొంకనాలు కొడుతున్నాడు. నిన్నటికి నిన్న మాట్లాడుతుండు ఈ పొంకనాలు. ఆయన ఏం మాట్లాడిండు ఆయన పిట్టల దొర, నాతో 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉండ్రు, సిట్కే కొడుతూ వస్తారని. సిట్కే కాదు, మిద్దెకి డప్పు కొట్టు బిడ్డ, నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా Congress ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్లలాకొచ్చి తేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాం బిడ్డ. ఈడ కాపలా ఉన్నది Revanth Reddy, నువ్వు ప్రయత్నం చేసి చూడు.
ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు Revanth Reddy ఉన్నాడు బిడ్డ, వచ్చి ముట్టుకో. కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రెగా సస్తదో నువ్వు Congress వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది. నువ్వు మా దిక్కు కాదు, నీ దొడ్ల సాయంత్రానికి ఎన్ని వచ్చినా ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ, నీ సంగతి చెప్తా గాని.
రాజకీయ వ్యూహాల్లో సీఎం రేవంత్కు ఇప్పట్లో చెక్ పెట్టే పరిస్థితి ప్రత్యర్థుల నుంచి కనిపించడం లేదు. అదే సమయంలో రేవంత్ వ్యూహాలు, అస్త్రాలన్నీ బలంగా ప్రత్యర్థులపై పనిచేస్తున్నాయి. వచ్చే 10 ఏళ్లు ఇదే కంటిన్యూ అవుతుందని కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు తెలంగాణ CM Revanth Reddy.